ఈరోజు ఎన్టీఆర్ పెన్షన్ల కార్యక్రమంలో నిడమానూరు గ్రామంలో ఎస్సీ కాలనీలో పెన్షన్ పంపిణీ చేయడం జరిగింది. ఈ రోజుకి సరిగ్గా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి 30 సంవత్సరాలు, 3 దశాబ్దాల క్రితం 45 సంవత్సరాలు చిన్న వయసులో ముఖ్యమంత్రి అయి బాధ్యతాయుతంగా ప్రవర్తిస్తూ 15 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా, 15 సంవత్సరాలు ప్రతిపక్ష నాయకుడిగా పనిచేసిన చంద్రబాబు నాయుడు అధికారం లేనప్పుడు అసెంబ్లీకి వెళ్ళి, అధికారం ఉన్నప్పుడు సభానాయకుడిగా ఎవరైనా వెళ్తారు. అధికారం లేనప్పుడు 15 సంవత్సరాలు నిరంతరం ప్రజా సమస్యల మీద పోరాటం చేసి ఎన్టీ రామారావు గారు నెలకొల్పిన సాంప్రదాయంలోనే 83లో ఎన్టీ రామారావు సంజయ్ వికాస్ మంచ్తో పొత్తుకెళ్ళా, 85లో బీజేపీ కమ్యూనిస్టులతో పొత్తుకెళ్ళా, 89లో ముఖ్యమంత్రిగా పొత్తుకెళ్ళా, అట్లాగే చంద్రబాబు నాయుడు గారు కూడా 94లో ఎన్టీఆర్ ప్రతిపక్ష నాయుడుగా పొత్తు పెట్టుకున్నా, 99లో చంద్రబాబు నాయుడు గారు కూడా ముఖ్యమంత్రిగా పొత్తు పెట్టుకున్న పరిస్థితి. మేము సింగిల్గా వస్తాం, ఇలాంటి పనికిమాలిన మాటలు మాట్లాడేటప్పుడు బాగానే ఉంటాయి, కానీ సింగిల్గా వచ్చారు, 175 సీట్లు మాయే అన్నారు, why not 175 అన్నారు. అది మితిమీరిన ఆత్మవిశ్వాసంతో మాట్లాడారని ప్రజలు భావించిన పరిస్థితి. ప్రజలు మీకు 11 సీట్లు కట్టబెట్టారు. మీరు అసెంబ్లీకి ఎందుకు రావట్లేదు అనేది చంద్రబాబు నాయుడు గారిని చూసి నేర్చుకోవాల్సిన అవసరం జగన్మోహన్ రెడ్డి గారు ఉందని నేను బలంగా నమ్ముతున్నాను. అలాగే గడిచిన 30 సంవత్సరాలుగా ఏ రోజైనా ప్రజల కోసమే పనిచేసి, ప్రజా సంక్షేమం కోసమే పనిచేసి, అభివృద్ధి సంక్షేమం లక్ష్యంగా పనిచేసి ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వ బడ్జెట్ ని గణనీయంగా పెంచిన ముఖ్యమంత్రుల్లో చంద్రబాబుకు సాటి మరే ముఖ్యమంత్రి ఈ రాష్ట్రాన్ని ఇప్పటివరకు పరిపాలించిన ముఖ్యమంత్రులు ఎవరు, ఉమ్మడి రాష్ట్రం పరిపాలించిన వాళ్ళు ఎవరు లేరంటే ఏమాత్రం అతిశయోక్తి లేదు.